నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడప జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది రాక్షసులు ఎవరైతే ఉండారో వావి వరుసలు మర్చిపోతూ ఉన్నారో, అలాగే తమకు చెల్లెళ్ళు ఉండారు, అక్కలు ఉన్నారని చెప్పి మర్చిపోయి వాళ్ళను తప్ప ఇతరులను మనం చూసుకుంటే కామ కళ్ళతో అయితే చూస్తూ ఉన్నారు. దీనివల్ల దారుణాలు జరుగుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే కడప జిల్లా వేంపల్లి మండలంలోని పదవ తరగతి బాలిక పైన ఫాజిల్ అనే వ్యక్తి అత్యాచారం చేసినట్లు ఫిర్యాదు అందిందని పోలీసులు తెలిపారు. ఇటీవల బాలికను వేంపల్లె గాంధీ రోడ్డులో చికెన్ షాపులో పనిచేసే ఫాజిల్ కిడ్నాప్ చేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు యువకుడిపైన ఫోక్సో కేసును నమోదు చేశాం. అలాగే అతడికి సహకరించిన చికెన్ షాపు యజమాని ఆనంద్ పైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి సిఐ గారు తెలిపారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు దయచేసి ఎవరినైనా తోడు తీసుకుని వెళ్ళండమ్మా. ఎందుకంటే బయటికి వెళ్ళేటప్పుడు మనం రాక్షసుల మధ్య, కామాంధుల మధ్య అయితే నడవాల్సి ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులైనా సరే కానీ ఆడపిల్లలను ఒంటరిగా పంపించవద్దు. ఎందుకంటే కాసుకొని కూర్చొని కొన్ని గుంట నక్కలైతే ఉంటాయి కాబట్టి ఆ యొక్క గుంట నక్కల నుంచి, ఆ యొక్క కామాంధుల నుంచి మన యొక్క ఆడపిల్లలను కాపాడుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.